Hello friends, welcome to CVK Railways. Anakapalli Yelahanka మధ్య ప్రత్యేక రైలు అయితే నడుపుతున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07409 Anakapalli Yelahanka special express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ 13వ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది. సో అనకాపల్లిలో ప్రతి గురువారం సాయంత్రం 5:15 అయితే ఉంటుంది. యలహంక వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం 12:30 అయితే చేరుకుంటుంది. సో తిరిగి రిటర్న్లో వచ్చేసి train number 07410 Yelahanka Anakapalli special express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. నవంబర్ 14వ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది. యలహంకలో మధ్యాహ్నం 2 గంటలకైతే ఉంటుంది. అనకాపల్లికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 11 గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి యలమంచిలి, తుని, సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్ రోడ్, కంభం, గిద్దలూరు, దిగువమెట్ట, నంద్యాల, డోన్, గుత్తి, అనంతపూర్, ధర్మవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతనిలయం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఇది వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి బాబా గారి యొక్క 100 బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా రన్ చేస్తున్న ట్రైన్ అనమాట. సో ఇప్పటికే ఈ సిరీస్లో మీకు చాలా ట్రైన్స్ అనేవి రన్ అవుతున్నాయని చెప్పే ఉంటాను. సో అందులో ఇది ఒకటి అనమాట. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.